హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు సెప్టెంబర్ 22 తేదీ ఆంగళ్ళు మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. ఆంగళ్ళు మార్కెట్లో నిన్నటి కంటే ఈ రోజు కొద్దిగా టమోటా దిగుమతులు తగ్గినాయి. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు ఆంగళ్ళు మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలం పాటల్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు ఆంగళ్ళు మార్కెట్లో 30 కేజీల బాక్స్ 300 నుంచి 500 వరకు జరుగుతున్నాయి. ఆంగళ్ళు మార్కెట్లో సరుకు తగ్గిన ధరలు మాత్రం నిన్నటి ధరలే వెళ్తున్నాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 500 నుండి 900 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. మార్కెట్లో ఎక్కువగా టమాటాలు 600 నుంచి 1200 రూపాయలు ధర పలుకుతున్నాయి. ఆంగళ్ళు మార్కెట్లో మంచి క్వాలిటీ టమాటాలు కూడా 1000 రూపాయలే ఎక్కువగా వెళ్తున్నాయి. ఇక్కడ అంగళ్ళు మార్కెట్లో టమోటాలు నాణ్యత కొంచెం తక్కువగానే ఉంటుంది. మదనపల్లి మార్కెట్లో కూడా ఈరోజు ఎక్కువగా 700 నుంచి 1000 ధరలు పలుకుతున్నాయి. టమోటాలు దిగుమతులు చూసుకుంటే అంగళ్ళు కంటే మదనపల్లిలో దిగుబడి బాగా తగ్గింది. ఇక ఆంగళ్ళు మార్కెట్లో టాప్ అండ్ టాప్ క్వాలిటీ.